కర్నాటక రాష్ట్రంలో అనేక ప్రముఖ దత్తక్షేత్రాలు కొలువుతీరి ఉన్నాయి. ముఖ్యంగా దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుని తపోభూమి కురువాపురం. దత్తాత్రేయుని రెండవ అవతారం శ్రీ nrusimha saraswathi వారి దివ్యక్షేత్రం గానుగాపూర్. దత్తాత్రేయుని నాలుగవ అవతారం manik prabhu కార్యక్షేత్రం మాణిక్ నగర్లు కర్ణాటక రాష్ట్రంలోనే ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుని తపోభూమి కురువాపురం, రాయచూర్ జిల్లా, కర్ణాటక. దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు కొలువైన ప్రదేశం కురువాపురం. ఈ క్షేత్రం తెలంగాణ కర్ణాటక సరిహద్దులో కృష్ణానది మధ్య ద్వీపంలో ఉన్నది. కురువాపురం శ్రీపాద శ్రీవల్లభుని తపోభూమి. స్వామి పద్నాలుగు సంవత్సరాలు ఈ కురువాపురంలో భక్తులను అనుగ్రహించి కృష్ణానదిలో అంతర్ధానమై రెండవ అవతారంగా శ్రీ నృసింహ సరస్వతిగా అవతరించారు. దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు ఆంధ్రప్రదేశ్లోని pitapuram లో అప్పలరాజు శర్మ సుమతి దంపతులకు జన్మించారు. చిన్నతనంలోనే సన్యసించి భారతదేశం అంతా పర్యటించి కర్ణాటకలోని కురువాపురంకి తన పదహారవ ఏట అడుగుపెట్టి పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడే తపస్సు చేశారు. తన ముప్పైవ ఏట కృష్ణానదిలో అంతర్ధానమైన శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ నృసింహ సరస్వతిగా రెండవ అవతారం తీసుకున్నారు. కురువాపురం హైదరాబాద్ నుంచి సుమారు నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. హైదరాబాద్ నుంచి శంషాబాద్ మీదుగా మహబూబ్ నగర్ వెళ్ళి అక్కడి నుంచి మక్తల్ చేరుకోవాలి. మక్తల్ నుంచి కురువాపురం పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గ్రామాల మీదుగా ప్రయాణించి కృష్ణానది ఒడ్డున విఠల్ బాబా ఆశ్రమం చేరుకుంటాం. మఠం నుంచి కృష్ణానది మధ్యలో ఉన్న sripada srivallabha దేవాలయం కనబడుతుంది. కృష్ణానదిని దాటించడానికి పడవలు, చిన్న తెప్పలు ఉంటాయి. నది మధ్యలో తెల్లని రాతి తిన్నెలు, వాటి చుట్టూ గడ్డి దుబ్బులు, పక్షులతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది అక్కడి వాతావరణం.
కురువపురం కృష్ణానది మధ్యలో ఉన్న ఒక ద్వీపం. ఇది కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లాలోకి వస్తుంది. కర్ణాటక నుంచి అయితే రాయచూరు నుంచి ఆత్కూరు మీదుగా చేరుకోవచ్చు. పడవలు తెప్పలతో ప్రయాణించి భక్తులు కురువపురం చేరుకుంటారు. కృష్ణానదిలో ప్రకృతి మధ్యలో పడవలో సాగే ప్రయాణం ఎంతో బాగుంటుంది. కృష్ణానదిలో స్నానం చేసి స్వామి దర్శనానికి బయలుదేరితే ఎదురుగా పెద్ద రావి చెట్టు, స్వాగత ద్వారం కనిపిస్తాయి. మెట్లు ఎక్కి ముందుకు వెళ్ళగానే దేవాలయం గాలిగోపురం వస్తుంది. శ్రీపాద రాజం శరణం ప్రపద్యే దత్తాత్రేయ ప్రథమ అవతార sripada srivallabha తపోభూమి అనే బోర్డు కనిపిస్తుంది. దత్తాత్రేయుని స్మరించుకుని లోపలికి వెళితే దేవాలయ ప్రాంగణంలోకి వెళతాము. శ్రీపాద శ్రీవల్లభులు తపస్సు చేసిన చోట దేవాలయం నిర్మించారు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామి దర్శనానికి వెళ్ళాలి. దర్శనానికి వెళ్లే మగవారు షర్టు, బనియన్, ప్యాంటు తీసేసి కేవలం పంచెగాని టవలగాని కట్టుకుని దర్శనం చేసుకోవాలి. కాబట్టి ముందే లుంగీ గాని పంచెగాని పట్టుకుని వెళితే మంచిది. గుడి లోపలకు వెళ్ళగానే దత్తాత్రేయుని విగ్రహం దర్శనమిస్తుంది. అక్కడే చిన్న గుహలో పాదుకల రూపంలో శ్రీపాద శ్రీవల్లభులు దర్శనమిస్తారు. దానిపైన శ్రీపాద శ్రీవల్లభుని దివ్యమంగళ విగ్రహం పూజారి ఇచ్చే హారతి వెలుగులో దర్శనమిస్తుంది. స్వామిని మనసారా కొలిచి ఆలయం లోపల కూర్చుని ధ్యానం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. గర్భగుడి ఎదురుగా ఆలయ ప్రాంగణంలో రావి వేప చెట్లు కలిసి ఉంటాయి. అక్కడే చిన్న మందిరాలలో హనుమ, విష్ణు, శివలింగాలుంటాయి. చెట్ల మొదట్లో ఒకే పానపట్టం మీద రెండు శివలింగాలు, ఎదురుగా అందమైన లోహ నందీశ్వరుడు కూర్చుని ఉంటాడు. పక్కనే సుబ్రహ్మణ్యుడు సర్పరూపంలో దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో పెద్ద ఔదంబర వృక్షం ఉంటుంది. దాని మొదలులో రాతి దత్త పాదుకలు, శంఖ చక్ర త్రిశూల కమండలాలతో ఉంటుంది. దేవాలయం ప్రాంగణంలో రాతి మండపం ఉంటుంది. ఇక్కడ ఆఫీసులో భక్తులు విరాళాలు ఇవ్వచ్చు.
దేవాలయానికి కొద్ది దూరంలో వెయ్యి సంవత్సరాలు పైబడిన ఒక పెద్ద మర్రి చెట్టు భారీ ఓడలతో ఉంటుంది. శ్రీపాద శ్రీవల్లభులు ఈ మర్రి చెట్టు కింద తపస్సు చేసేవారు. మర్రి చెట్టు ప్రాంగణంలో దత్త పాదుకలతో చిన్న మందిరం ఉంటుంది. ఇంకొక వైపున శ్రీపాద శ్రీవల్లభుల పాలరాతి విగ్రహంతో చిన్న మందిరం ఉంటుంది. మర్రి చెట్టు దగ్గరలోనే వాసుదేవానంద సరస్వతి తపస్సు చేసిన గుహ ఉంటుంది. శ్రీపాద శ్రీవల్లభులు సూక్ష్మ రూపంలో ఉండి ఈ కురువపురంలో స్వామిని దర్శించుకుని ఆధ్యాత్మికతను హృదయంలో నింపుకుని భక్తులు తిరిగి కృష్ణానదిలో ప్రయాణించి గమ్యస్థానాలకు చేరుకుంటారు. శ్రీపాద రాజం శరణం ప్రపద్యే. దత్తాత్రేయుని రెండవ అవతారం శ్రీ nrusimha saraswathi స్వామి దివ్యక్షేత్రం గానుగాపూర్, గుల్బర్గా జిల్లా, కర్ణాటక. దత్తక్షేత్రాలలో ప్రముఖమైనది గానుగాపూర్ దత్తక్షేత్రం. ఇది దత్తాత్రేయుని రెండో అవతారమైన శ్రీ nrusimha saraswathi స్వామి కొలువైన ప్రదేశం. శ్రీ nrusimha saraswathi స్వామి భారతదేశం అంతా పర్యటించి పన్నెండు సంవత్సరాలు నృసింహవాడిలో ఉన్నారు. తరువాత కర్ణాటక రాష్ట్రం గుల్బర్గా జిల్లాలోని గానుగాపూర్ చేరుకున్నారు. భీమా అమరజ సంగమ ప్రదేశంలో ఉంటూ భక్తులకు జ్ఞానబోధ చేస్తూ తరింపచేశారు. సుమారు ఇరవై మూడు సంవత్సరాలు గానుగాపూరులో ఉన్న స్వామి శ్రీశైలం చేరి కదలీవనంలో తపస్సు చేసి పద్నాలుగు వందల యాభై తొమ్మిదిలో పాతాళగంగలో అంతర్ధానమైనారు. ఇప్పటికీ గానుగాపూర్లో సూక్ష్మ రూపంలో భక్తులను అనుగ్రహిస్తున్నారు. గానుగాపూర్ చేరుకున్న భక్తులు ముందుగా భీమా అమరజ నదుల సంగమ ప్రదేశం చేరుకుంటారు. అక్కడ నదీ సంగమంలో పవిత్ర స్నానం చేస్తారు. పసుపు, కుంకుమ, అక్షంతలు, మారేడు దళాలు, పూలతో అలంకరించిన కొబ్బరికాయను దీపం వెలిగించి నదిలో వదులుతారు. నది ఒడ్డున ఉన్న రావి చెట్టు చుట్టూ తిరిగి దత్తాత్రేయుణ్ణి, శివుణ్ణి పూజిస్తారు. ఔదంబర వృక్షం అంటే మేడి చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న దత్త పారాయణ మందిరంలోకి వెళ్ళి వాటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. పారాయణానికి అనుగుణంగా ఏర్పాటు చేసిన పీఠాలపై గురు చరిత్ర గ్రంథాన్ని పెట్టుకుని భక్తితో పారాయణం చేస్తారు. సంగమం నుంచి బయలుదేరి కొంత దూరంలో ఉన్న నిర్గుణ పాదుకా మందిరం చేరుకోవాలి. ఆలయం రాజగోపురం ఐదు అంతస్తులతో పంచకలశాలతో ఆహ్వానిస్తుంది.
గోపురం మీద శిల్పాలు కనువిందు చేస్తాయి. ఈ ఆలయంలో పూజలు అందుకుంటున్న శ్రీ nrusimha saraswathi స్వామివారి పాదుకలు గోధుమ ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి రాయితో చేసినవో చెక్కతో చేసినవో తెలియదు, కానీ వాటిని తాకితే మృదువుగా మానవ శరీర అవయవాలుగా అనిపిస్తాయి. స్వామి శ్రీశైలం వెళ్లే ముందు వీటిని భక్తుల అనుగ్రహం కోసం విడిచి వెళ్లారు. ఆలయం లోపలకు వెళ్ళగానే దత్తాత్రేయ నామస్మరణతో పులకించిపోతారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ
నిర్గుణ మఠం చుట్టూ ప్రదక్షిణలు చేశాక లోపలికి వెళ్ళి స్వామివారి పాదుకలను దర్శించుకుంటారు. వీటిని ఒక గవాక్షం ద్వారా మాత్రమే దర్శించుకోగలం. అక్కడే మూడు ముఖాలతో స్వామి దర్శనం అవుతుంది. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే మానసిక శాంతి కలుగుతుంది. మానసిక ప్రాణాంతక వ్యాధులకు స్వామి దర్శనంతో ఉపశమనం లభిస్తుంది. మఠం ప్రాంగణంలోనే ఒక రావి చెట్టు ఉంటుంది. స్వామివారు ఇక్కడకు వచ్చినప్పుడు ఈ చెట్టు పైనున్న బ్రహ్మరాక్షసుడికి విమోచనం కల్పించి సద్గతులు ప్రసాదించారు. అందువల్ల భూత ప్రేత పిశాచాలు ఆవహించిన వ్యక్తులు ఇక్కడకు రాగానే వారికి వాటి నుంచి విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక దినాల్లో ఇటువంటి వారిని ఇక్కడకు తీసుకువస్తారు. స్వామివారి పాద స్పర్శతో వారికి నయమవుతుంది. పన్నెండు గంటల తరువాత ఆలయం ప్రక్కనే భక్తులకు ప్రసాదం భిక్ష వేస్తారు. బాదం ఆకుల దొన్నెలతో వెళితే వివిధ రకాల పదార్థాలను భిక్షగా వేస్తారు. దత్తాత్రేయుని ప్రసాదంగా భక్తులు ఆనందంగా స్వీకరిస్తారు. హైదరాబాద్ నుంచి సంగారెడ్డి, హుమ్నాబాద్, గుల్బర్గా మీదుగా గానుగాపూర్ చేరుకోవచ్చు. ట్రైన్లో అయితే గానుగాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఇరవై ఒకటి కిలోమీటర్లు రోడ్డు మార్గంలో వెళ్ళాలి. ఇక్కడ స్టే చేయడానికి తక్కువ రేట్లలో ధర్మశాలలు ఉంటాయి. లగ్జరీ ఏసీ హోటల్స్ కూడా ఉంటాయి. శ్రీదత్త క్షేత్ర దర్శనం సర్వపాపహరణం. దత్తాత్రేయుని నాలుగవ అవతారం manik prabhu మహారాజు కార్యక్షేత్రం manik nagar, బీదర్ జిల్లా, కర్ణాటక. దత్తక్షేత్రాలలో ప్రముఖమైనది కర్ణాటక రాష్ట్రం బీదర్ జిల్లాలో హుమ్నాబాద్కి కిలోమీటర్ దూరంలో ఉన్న manik nagar. ఇక్కడ సద్గురు manik prabhu మహారాజ్ మహాసమాధి ఉన్నది.
manik prabhu Dattatreya అవతారాలలో నాలుగవదిగా భక్తులు భావిస్తారు. మాణిక్య ప్రభు పద్దెనిమిది వందల పదిహేడు డిసెంబర్ ఇరవై రెండున మనోహర్ నాయక్ బయ్యమ్మ దంపతులకు రెండవ కుమారుడిగా జన్మించారు. కొంతకాలం క్రితం బయ్యమ్మకు కలలో దత్తాత్రేయుడు కనబడి నేను నీకు కొడుకుగా పుడతానని చెప్పారు. datta అవతారం అయిన మాణిక్య ప్రభు చిన్నతనం నుంచే ఎన్నో లీలలు ప్రదర్శించారు. ఒంటరిగా అరణ్యాలలోకి వెళ్లి జంతువులతో స్నేహం చేసేవారు, గుహలలో తిరిగేవారు, నిర్జన ప్రదేశాల్లో తపస్సు చేసేవారు. ఆయన నోట వెంట మాట వచ్చిందంటే చచ్చిన వాళ్ళు బతికేవారు, గొడ్రాళ్ళు సంతానవతులయ్యేవారు, రోగుల రోగాలు నయమయ్యేవి, దరిద్రులు ధనవంతులయ్యేవారు. మాణిక్య ప్రభు భారతదేశం అంతా పర్యటించారు. అనేక పుణ్యస్థలాలను దర్శించారు. ఎక్కడికి వెళ్ళినా ఆయన చుట్టూ భక్తులు చేరేవారు. గురుగంగా విరజా నదుల సంగమ ప్రాంతంలో స్థిరపడాలని భావించి manik prabhu పల్లకీలో హుమ్నాబాద్ ప్రాంతానికి వచ్చేసరికి అడవిలో పల్లకి చెట్టుకు ఇరుక్కుపోయింది. దాంతో స్వామి పద్దెనిమిది వందల నలభై ఐదులో ఇక్కడ గాడిని స్థాపించి స్థిరపడ్డారు. స్వామి రాకతో అరణ్యం జన సమూహం అయ్యి మాణిక్ నగర్గా మారింది. పేదవారి నుంచి రాజులు, నవాబులు ఆయనను దర్శించి తరించేవారు. ఆ ప్రాంతంలో కన్నడ, మరాఠీ, తెలుగు భాషలతో పాటు ఉర్దూ భాషలు మాట్లాడే ప్రజలు ఉండేవారు. సర్వమత సమ్మేళనంగా మాణిక్పూర్ ఉండేది. ఏ భక్తుడు ఎలా ఆరాధిస్తాడో అలా స్వామి దర్శనం ఇచ్చేవారు. హిందువులకు దత్తాత్రేయునిగా, మహాశివుడిగా, శ్రీరామచంద్రుడిగా, పండరీనాథుడిగా కనిపిస్తే ముస్లింలకు మెహబూబ్ సుభాని అవతారంగా కనిపించేవారు. లింగాయతులకు బసవేశ్వరుడిగా, సిక్కులకు గురు నానకుగా దర్శనమిచ్చేవారు. manik prabhu సంస్థానం ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా స్వతంత్ర పోరాట స్ఫూర్తి కేంద్రంగా పేరు తెచ్చుకుంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఉత్తర భారతదేశంలో నానాసాహెబ్ పేష్వా, ఝాన్సీ లక్ష్మీబాయి, తాంత్యా తోపే వంటి వారు స్వాతంత్రం కోసం బ్రిటిషర్స్ మీద పోరాడుతున్నారు. manik prabhu ఆశీర్వాదం కోరుతూ నానాసాహెబ్ పేష్వా ఒక లేఖతో రంగారావు అనే వ్యక్తిని పంపారు. manik prabhu పేష్వాని ఆశీర్వదిస్తూ ప్రసాదాన్ని, చాలా ధనాన్ని ఇచ్చి స్వతంత్రానికి చాలా సమయం ఉన్న ప్రయత్నం ఆపొద్దు, నా ఆశీర్వాదం మద్దతు ఉంటుంది అని పంపారు. యోగ దండాలను తయారు చేయించి యుద్ధ ప్రమాదాల నుంచి రక్షిస్తాయని భక్తులకు పంచారు. పోరాటం అనంతరం వాటిని వెనక్కు రప్పించి ఒక గదిలో భద్రపరిచారు. ఇప్పటికీ ఈ గది manik prabhu దేవాలయ ప్రాంగణంలోనే ఉన్నది.
అనేక సంవత్సరాలు భక్తులను తరింపజేసిన manik prabhu ఏడు సంవత్సరాల మనోహర్ ప్రభుకి సంస్థానం బాధ్యతలు అప్పజెప్పి పద్దెనిమిది వందల అరవై ఐదు నవంబర్ ఇరవై తొమ్మిదిన సజీవ సమాధి అయ్యారు. సంస్థాన్ కాంప్లెక్స్ ప్రధాన ద్వారముని నౌబత్ ఖానా అంటారు. దీనిని పంతొమ్మిది వందల సంవత్సరంలో నిర్మించారు. నౌబత్ ఖానా నుంచి లోపలికి వెళితే విశాలమైన ఆనంద మండపం ఉంటుంది. అక్కడే manik prabhu సజీవ సమాధి, పవిత్ర అవశేషాలు భద్రపరిచిన షెజ్ ఘర్ ఉంటుంది. దీనిపై దేవాలయం నిర్మించారు. లోపల పాలరాతి విశాలమైన హాలు ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో దత్తాత్రేయుని గుడి ఉంటుంది. అక్కడే పెద్ద ఔదంబర వృక్షం ఉంటుంది. సర్వేశ్వరుడుగా పూజలందుకునే శివాలయం ఉన్నది. ముకులిత హస్తాలతో ఆంజనేయుని విగ్రహం అభయమిస్తున్నట్టుగా నిల్చుని ఉంటుంది. దాతలు విరాళాలు ఇస్తే వాటిని సక్రమంగా సేవా కార్యక్రమాలకు వినియోగిస్తారు. ఒక రూపాయి నుంచి ఐదు వేల రూపాయల విలువ చిట్టీల బాక్స్ ఉంటుంది. దానిలోంచి ఒక చిట్టీ తీసి దాని మీద ఉన్న అమౌంట్ని సంస్థానానికి విరాళంగా ఇస్తే దాని సేవా కార్యక్రమాలకు వాడతారు. మాణిక్ నగర్ వెళ్లాలంటే హైదరాబాద్ నుంచి గుల్బర్గా మీదుగా హుమ్నాబాద్ చేరుకోవచ్చు. హుమ్నాబాద్ నుంచి కిలోమీటర్ దూరంలో మాణిక్ నగర్ ఉంటుంది. Yaga films. Subscribe, like, share, comment.